Audio Jungle.
Information, sir, I paid around 25 crores of tax, sir. Just 25 crores of tax in few years, and short of 3 years. That's my level of income. Then you can understand how much. It's close to around 80 or 100 crores close to. But the reason why I had left is looking at the damage which had been done, which has been happening, and somewhere responsible people. I'm not an intellectual, sir. I'm not at all an intellectual, but I'm an earnest student, sir. మీలాంటి ఎరుడైట్స్ దగ్గర, scholarly people, eminent people, expertise, different backgrounds నుంచి మీలాంటి వాళ్ళ దగ్గర నేను మీ దగ్గర నేర్చుకొని నా బలం, I can connect with masses. It is not that's only my strength. But నాకున్నది నేను చెయ్యాలని తపన ఉంది. ఇది నేను కోరుకుంటుంది ఏంటంటే జస్టిస్ గోపాల్ గౌడ గారిని, శ్రీ దేవసహాయం గారిని, శ్రీ ఆర్వి రాజగోపాల్ గారిని కూడా, you design a movement, sir. You tell us what to do, you guide us. నా బలం, my strength is to mobilize people, to communicate. People can never buy me with money. But what we need in this country is an ethical and moral leadership amidst this chaotic political atmosphere. And ఈరోజు మనకి అందరూ politics, they say that politics is very dirty. What I say, for me politics is holy. నాకు అది చాలా పవిత్రమైన జిహాద్ అది నాకు పాలిటిక్స్. కలుషితం అయిపోయిన పాలిటిక్స్ని ఎంతో కొంత కడగకపోతే, ముందుకు రాకపోతే నాకు అనిపిస్తుంది. మొన్న ఈ మధ్యన ఒక ఎమ్మెల్యే ఒక మహిళా అధికారిని కొడితే ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు, అందరు సర్దుకున్నారు. ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఇలాంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు పేర్లు, ఇలాంటి వ్యక్తులు if they become ministers, if they become, వాళ్ళు కానీ మంత్రులు అయిపోయి వాళ్ళు ఏం న్యాయం చేస్తారు ప్రజలకి? రాజీ చేసి ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఏమైపోతుందంటే సిస్టమ్ చంపేస్తున్నారు. అందుకని చాలా బాధ్యతతో కూడిన ఒక ప్రభుత్వం రావాలి. ఇది రావాలి అంటే ముందుగా మేము పాలిటిక్స్లో జనసేన కానీ మేమే ఆశించి రావట్లేదు. మార్పు రావాలి, సామాజిక మార్పు రావాలి. ఒక ప్రకృతిని ధ్వంసం చేయకుండా, విధ్వంసం జరగకుండా ఒక పొలిటికల్ వ్యవస్థ, ఒక డెవలప్మెంటల్ పాలసీ ఉండాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను ఈ మీటింగ్ ఎందుకు చేశానంటే, ఏ మూలకెళ్ళినా వంశధార నుంచి, ఇచ్చాపురం నుంచి, సోంపేట భూముల దగ్గర నుంచి మనకి అనంతపురం సోలార్ మిల్స్ దాకా, విండ్ మిల్స్ కోసం ప్రొక్యూర్ చేసే ల్యాండ్ దాకా ఎక్కడికి వెళ్ళినా కన్నీటి కథలే.
రైతులు అంటే ఇందాక ఫ్రాన్సిస్ గారు చెప్పినట్టుగా ఒక చెట్టుని కూలిస్తే దాని మీద ఆధారపడిన జీవాలు వెళ్ళిపోతాయి, ఎక్కడికి వెళ్ళిపోతాయి. అలాంటిది దళితుల భూములు కావచ్చు, ఎస్టీ మన గిరిజనుల భూములు కావచ్చు, కష్టపడే రైతుల భూములు కావచ్చు, సూర్యనారాయణమూర్తి గారు కావచ్చు, మా భూముల్లో మేము చేసుకుంటే వాళ్ళ మీద రౌడీ షీటర్లు, కేసులు. చింతమనేని రమేష్లా మన అతని లాంటి వ్యక్తి కొడితే అతని మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయరు, కానీ సూర్యనారాయణమూర్తి గారి లాంటి తన భూమి కోసం కష్ట దున్నుకుంటే అతని మీద మటుకు రౌడీ షీట్ ఓపెన్ చేయగలరు. అట్లా అయిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవి నాకు చాలా బాధ కలిగించినాయి. అంటే వ్యవస్థని నిర్వీర్యం చేసే వ్యక్తుల మీద ఒక్కళ్ళు మాట్లాడరు వ్యవస్థ. I'm not even blaming police, I'm not even blaming DGP, but definitely I'm going to blame, I will be blaming honourable chief minister Shri Chandrababu Naidu. Sir, you are wrong, మీరు తప్పు చేస్తున్నారు. ఇది నేను ఇంతమంది, we all come from different background sir. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక ప్రాంతం కాదు, సమస్త భారతం ఇక్కడ కూర్చొని ఉంది. ఇక్కడ సమస్త భారతం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.